యేసు నామములో ఈ సోమవారపు ఉదయకాల దినమునందు మీకు నా శుభములు, దైవాశీర్వాదములు. క్రీస్తునందు ప్రియమైన దైవజనాంగమా, దేవాది దేవుడు మరొక దినము మనకు అనుగ్రహించాడు. దేవుడిచ్చిన ఈ దినమును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుదాము. ఈ ఉదయకాల ప్రార్థనలో నాతో కూడా మీరు ఏకీభవించండి. మీ కొరకు మేము చేసే ప్రార్థనకు ప్రతిఫలము పొందండి. దేవుడు ఆ విధముగా మిమ్మను సిద్ధపరచి బలపరచును గాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, సకలాశీర్వాదములకు కారకుడవు, కారణభూతుడవు, కృపలకు నీవు ఆధారము. దేవా, మీకు వందనాలు. గడిచిన దినమంతయు రాత్రంతయు మమ్ములను, మా బిడ్డలను, మా సంఘములను, విదేశాలలో ఉన్న వారిని సైతము మీరు కాపాడిన విధమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమును, ఈ సమయమును చూడక ఎంతోమంది ఈ లోకాన్ని విడిచి ఉండవచ్చు. వారిలో మా సంఘ సభ్యుడు అబ్రహాము గారు, వయసులో పెద్దవారు, వృద్ధులు. దేవా, నిన్నటి దినము సాయంకాలము నాలుగు గంటల నలభై ఐదు నిమిషములకు మీ యందు నిద్రించారు. వారి జీవితయాత్ర ముగిసింది. వారిని మీరు పిలిచారు. వారి కుటుంబానికి ఆదరణ, ఓదార్పును మీరు అనుగ్రహించండి. వారి కుటుంబములో ఇంకా రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. ఇలాగున ఎందరో ఈ లోకాన్ని విడిచారు తండ్రి. ప్రయాణాల్లో ప్రమాదాల ద్వారా, అనారోగ్యంతో చనిపోయిన వారు, ఆత్మహత్యలు చేసుకున్న వారు ఎందరో ఉన్నారు. వారితో మమ్మను పోల్చుకొనక దేవ, మమ్ములను మీరు సజీవులుగా ఉంచారు. సజీవులు సజీవులే కదా మిమ్మల్ని స్తుతించున్నది అని ప్రవక్త యెషయా ద్వారా మీరు వ్రాయించారు. అవును తండ్రి, ఈరోజు మేము భూమి మీద సజీవులమై ఉన్నామంటే కేవలము మీ కృప. అందును బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ ఈ దినము మాకెందుకు ఇచ్చారు, అందుకొరకు మమ్మను మీరు నడిపించి బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. నాయనా, ఎవరైతే ఆపదలో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, నాయనా మీరు వారిని జ్ఞాపకం చేసుకునమని, వారికి ధైర్యమును అనుగ్రహించమని, వారి దుఃఖమునకు సంతోషమును అనుగ్రహించమని, శ్రమలో ఆదరించమని, ఆపత్కాలమందు దాచమని, ఆశ్రయదుర్గముగా ఉండమని, ఆపదలో ఓదార్చుమని ప్రార్థిస్తూ ఉన్నాము. కరువులో తృప్తిపరచమని, దుఃఖమునకు ప్రతిగా సంతోషమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాను. విచారములు కొట్టివేయండి దేవా. మీ ప్రజలు మీ కనికరము కొరకు ఎదురు చూస్తుండగా కృప చూపించండి.
ఉద్యోగ విషయంలో, వివాహ విషయంలో, సంతాన విషయంలో, వ్యాపారం విషయంలో దేవా మీ మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారు. సహాయము చేయమని, ఆపత్కాలములో నమ్మదగిన దేవుడవై ఉన్నావని, విశ్వాసముతో చేసే ప్రార్థనలు మీరు వింటారని, కాపాడతారని విశ్వాసముంచిన వారికి మీ సహాయము తోడై ఉండునుగాక. దైవ సహాయము కొరకు ప్రార్థిస్తున్నారు తండ్రి, కృప చూపించండి. దయగలిగిన దేవుడవు నాయన, మీ కరుణా కటాక్షములు ఎందరైతే కోరుతున్నారో వారికి అనుగ్రహించండి. ఈరోజు సర్టిఫికెట్స్ చేత పట్టుకొని ఉద్యోగ విషయమై ఇంటర్వ్యూకి వెళుతున్న బిడ్డలకు మీరు సహాయం చేయండి. నాయనా, వివాహ విషయంలో సంబంధాలు వెతుకుతున్న తల్లిదండ్రులకు ఈరోజు సంబంధములు కుదురునుగాక. సంతానము కొరకు ఎదురు చూస్తూ పరీక్షలు చేయించుకుంటూ డాక్టర్ దగ్గరకు ఈరోజు ఎవరైనా వెళుతుంటే అక్కడ గొప్ప రిజల్ట్ వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నా. అంతేకాకుండా మేమున్న చుట్టుపక్క ప్రాంత ప్రజలను దీవించండి, రక్షించండి, మా దేశమును కాపాడండి. శత్రు దేశముల నుంచి మా దేశమునకు భద్రతనిస్తున్నందుకై స్తోత్రాలు. ఇశ్రాయేలుకు ఇజ్రాయేలుకు నాయన మరి ఇరాన్కు మధ్యలో యుద్ధం జరుగుతుంది, యుద్ధ పోరు జరుగుతోంది. ప్రజలకు ఎక్కడి ఎక్కడ హాని కలగకుండా మీరు కాపాడమని ప్రార్థన చేస్తుంటున్నాను. దేవా మీకే స్తోత్రాలు. మా దేశమును పాలిస్తున్న నాయకులకు స్వార్థము తీసివేసి నిస్వార్థంగా పాలించే మనసు దయచేయండి. ఆ కుటుంబాలలో రక్షణ దయచేయండి. మాంత్రికులను మార్చండి, అబద్ధికులను మార్చండి, దొంగలను, వ్యభిచారికులను మార్చమని ప్రార్థిస్తుంటున్నాను. మాంత్రికులను దర్శించండి నాయన, మీ కృప చూపించండి. మీ ప్రజలు ఎక్కడ మోసపోకుండా సహాయం చేయండి. అప్పులతో బాధపడుతూ అప్పులు తీర్చుకోవడానికి ఎన్నో మార్గాలు వెతుకుతున్నారు, లోన్ల కొరకు ఎదురు చూస్తున్నారు. వారికి మీరు సహాయము చేయమని, మార్గమును చూపించమని కోరుకుంటూ ఉన్నాను. సొంత ఇల్లు నిర్మించుకోవాలని, సొంత వాహనము కొనాలని ఆశపడుతున్న బిడ్డలకు మీ సహాయము తోడై ఉండునుగాక. మేలు కొరకై వారికి సహాయము అనుగ్రహించమని మీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుతున్నాను తండ్రి. మీకే స్తుతి స్తోత్రాలు. స్కూల్ స్కూల్ కాలేజీకి వెళుతున్నటువంటి బిడ్డలకు భద్రతనివ్వండి, ముఖ్యంగా ఆడబిడ్డలకు భద్రతనివ్వండి. దుష్టుని చూపు వారిపై పడకుండా సహాయం చేయండి. ఆయా ఉద్యోగాలు చేస్తూ ఆయా వృత్తిలో ఉన్న బిడ్డలందరినీ దీవించండి. వైద్య వృత్తిలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలను, సహోదరి సహోదరులను దీవించండి. వారి బిడ్డలను ఆశీర్వదించండి. మేలుకై వారి ప్రతి అవసరమును తీర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. శ్రమలో చేయి విడువని దేవుడవు నాయన, మీకే స్తోత్రాలు. అనారోగ్యాలతో బాధపడుతున్న వారికి నీవు దేహమునకు స్వస్థతనిచ్చే దేవుడవు గనక కృప చూపించి వారికి సహాయం చేసి స్వస్థతనివ్వమని వేడుకుంటున్నాను. ఈ ఉదయకాలపు ప్రార్థన మీరు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ, దయగల దేవా, ఈరోజు ఎందరైతే వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్నారో వారిని మీరు దర్శించినందుకై స్తుతులు చెల్లిస్తున్నాం. మమ్మెల్లరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఈ దినము ప్రయా ప్రయాణాలు చేస్తున్న వారికి ప్రమాదాలను తప్పించి క్షేమమును దయచేయండి. ప్రతికూల పరిస్థితులన్నీ అనుకూలముగా మార్చండి. విదేశాలకు వెళ్ళాలి అని ఆశపడుతూ వీసా కొరకు ఎదురు చూస్తున్న వారికి మార్గం సరళమౌనుగాక. మార్గము తప్పి తిరుగుతున్న యవనస్తులను యవనస్తులను సరియైన మార్గములో నడిపించుదురుగాక. చెడు వ్యసనములకు బానిసలైన వారిని ఆ బానిసపు కట్ల నుంచి విడిపించుదురుగాక. చీకటి శక్తుల క్రియలు లయమవునుగాక. ప్రతి కుటుంబములో సమాధానము, భార్యాభర్తల సమాధానం, ఐక్యత, కుటుంబముల నెమ్మది అనుగ్రహించమని, వృద్ధులను, పెద్దలను, చిన్న బిడ్డలను సైతము దీవించుమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని సన్నిధి ఈ దినమంతయు మన జీవితకాలమంతయు మనకు మన పనులకు సదా తోడై ఉండును గాక. Amen. May God bless you. శుభోదయం. దేవుడు అనుగ్రహించు కృపా క్షేమములు మీకును మీ బిడ్డలకును ఇప్పుడును ప్రభు రాకడా పర్యంతము వరకు సదా తోడై ఉండి నడిపించి కాపాడును గాక. Amen. Amen. May God bless you all. దేవుడు మిమ్మును దీవించును గాక.